ఈరోజు మీకు మామూలుగా మిక్సీలో ఇడ్లీలు మెత్తగా రావాలి అంటే దాని యొక్క బ్యాటర్ ఎలా ఉండాలో చెప్తాను. ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు రవ్వ కడిగి పెట్టుకోవాలి. ఇదే గ్లాస్తో ఒక గ్లాస్ ఉద్దిపప్పు రెండు మూడు గంటలు నానబెట్టుకోవాలి. ఇదే గ్లాస్తో ఒక గ్లాసు అటుకులు, ఇది పది నిమిషాలు నానితే చాలు. ఇప్పుడు నానిన ఉద్దిపప్పు, అటుకులు, సరిపడినన్ని వాటర్ మిక్సీకి ఆడించుకోవాలి. ఇలా బ్యాటర్నంతా ముందు రోజు ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. గ్రైండర్కి వేసుకోలేనటువంటి వాళ్ళు మిక్సీలో ఇలా మెత్తగా ఇడ్లీలు రావాలి అంటే ఈ విధంగా మనం కొలతలు అనేది తీసుకోవాలి. ఇడ్లీ బ్యాటర్ ఇలా వస్తుంది, బాగా పొంగుతుంది. మరుసటి రోజుకి దీంట్లో కాస్త ఉప్పు, సోడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్స్లో ఆయిల్ బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ పిండిని ఇలా పెట్టేయాలి. ఇలా మనకి ఎన్ని ప్లేట్లు కావాలంటే అన్ని పెట్టుకోవాలి. దీంట్లో ఒక పెద్ద గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. ఇది ఇలా పెట్టేసి పదహైదు నిమిషాలు ప్రెజర్ రానివ్వాలి. తర్వాత ఆఫ్ చేయాలి. ఇలా ఇడ్లీ అనేది చిన్న పొయ్యి మీద ఫిఫ్టీన్ మినిట్స్ ఉండాలి. ఇలా చిన్న పొయ్యి మీద పెట్టడం వల్ల నిదానంగా ఉడికి సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీలు. మనము ఇడ్లీ ఆఫ్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగి తీసుకోవాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మళ్ళీ ఇలా ఉన్నప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని పెట్టుకోవాలి.